హాయ్ అండి, ఎలా ఉన్నారు? Welcome to my channel అండి. నేను మీ లక్ష్మి. ఎవరైనా ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు వీడియో ఏంటంటే, మనం పెరుగు మీద మేగడంతా స్టోర్ చేసి పెట్టుకుంటాం కదా, ఆ మేగడంతా మనం మజ్జిగ చేయకోకుండా ఆ గిన్నెలోకి ఈ గిన్నెలోకి తీసుకుని ఈ గిన్నెలన్నీ చేయకోకుండా ఆ మేగడని కొంచెం ఫ్రిడ్జ్లోంచి తీయంగానే కొంచెం మెత్తగా మెతిపేసి అది ఫ్రిడ్జ్ మీద గ్యాస్ మీద పెట్టేసుకుని మెల్లిగా తిప్పుతూ అది కలిసే వరకు ఉండలు ఉండలు లేకోకుండా మొత్తం కలిసేటట్టు తిప్పుకోవాలండి. తిప్పుకుని ఫస్ట్లో హైలో పెట్టుకున్నా పర్లేదు, లాస్ట్లోకి వచ్చేసరికి సిమ్లోనే ఉడకబెట్టుకోవాలి. అదంతా మనకి మజ్జిగ చేసుకుని చేతుల నిండా చేసుకుని మళ్ళీ మిక్సీలో వేయ ఇదంతా లేకోకుండా ఇట్లా చేసుకోండి. చాలా అంటే చాలా ఈజీ ప్రాసెస్ అనమాట. వీడియో లాస్ట్ వరకు చూడండి, మీకే అర్థమవుతుంది. ఎంత సింపుల్గా మనకి పూస పూసగా వచ్చిన నెయ్యి మాత్రం బాగుంటుందంట, బాగుంటుంది. ఒకసారి మీరు చూడండి. అలా తిప్పుతూనే ఉండాలండి. అది అడిగంటుకోకుండా తిప్పుతూనే ఉంటే ఏమవుతుందంటే మనకి మంచిగా నెయ్యి అనేది పైకి తేలుతూ ఉంటుంది. తిప్పుకోకుండా అలా సిమ్లో పెట్టి వదిలేసినా అడుగంటేస్తుంది అనమాట. అడుగంటుకోకుండా మనం దగ్గరే ఉండి తిప్పుతూనే ఉండాలి. అది తిప్పే కొద్దీ మనకి నెయ్యి బయటకు వస్తుంది అనమాట. ఫస్ట్లో హైలో పెట్టిన తర్వాత మాత్రం సిమ్లోనే ఉండాలండి. హైలో పెడితే మళ్ళీ మాడిపోద్ది. ఫస్ట్లో హైలో ఎందుకంటే కొంచెం ఆ మేగడంతా మనకి కలవాలి కదా, అందుకని ఫస్ట్లో హైలో పెట్టుకుంటే అదంతా కలుసుద్ది. తర్వాత వచ్చేసరికి మనకి సిమ్లోనే ఉండాలి. నిదానంగా కుక్ అయితేనే అది మొత్తం మనకి నెయ్యి అంతా బయటకు వస్తుంది అనమాట. చూసారా ఎలా వచ్చేస్తుందో? నిదానంగా కుక్ అయ్యే కొద్దిగా ఆ నెయ్యి కూడా పైకి తేలిపోద్ది అనమాట. మనం ఆయిల్ తేలినట్టు తేలుద్ది అనమాట. అది చూసారా ఎలా వచ్చేసిందో? అట్లా వచ్చిద్ది అనమాట. మనకి మజ్జిగ చేసుకుని చేతులు పెట్టి ఇవన్నీ చేయకోకుండా ఇట్లా అయితే చాలా సింపుల్గా అయిపోతుంది. నేనైతే ఇలాగే చేసుకుంటున్నానండి. మనకు ఒక్క గిన్నెతోనే అయిపోద్ది అనమాట. మజ్జిగ చేసుకోవాలంటే ఈ గిన్నెలు ఆ గిన్నెలకు మార్చుకోవాలి, చెయ్యాలి, ఇదంతా అవుతుంది కాబట్టి ఇట్లా అయితే ఒక గిన్నె ఒక కొంచెం మందపాటి గిన్నె ఏదన్నా ఉంటే సరిపోద్ది. ఒక నాలుగైదు కరివేపాకు రెబ్బలు కూడా వేసుకోవాలండి, ఎందుకంటే అది మంచి స్మెల్ అవుతుంది అనమాట. మనకి ఫ్రిడ్జ్లో పెట్టుకోకపోయినా నెయ్యి అనేది అస్సలు కొంచెం కూడా స్మెల్ రాకుండా మంచి వాసనతో ఉంటుంది. కరివేపాకు వేయటం వలన మంచి ఫ్లేవర్ ఉంటుంది అనమాట. అందుకే నేను ఎప్పుడైనా సరే కరివేపాకు వేస్తాను.
ఆ పిప్పు అంతా తీసేసుకుని పక్కన పెట్టేసుకుని అది ఇంకొంచెం ఇంకా కొంచెం బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఉంచుకోవచ్చు, కానీ కలర్ చేంజ్ అయిపోద్ది అని చెప్పేసి నేనైతే ఇలాగ తీసేస్తాను. ఇట్లయితే సరిపోద్ది మనకి ఇంట్లో వాడుకోవటానికైనా, స్వీట్లో వాడుకోవటానికైనా, లేకపోతే ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకోవడానికైనా, దేనికైనా సరే ఈ కలర్లో తీసేసుకుంటే బాగుంటుంది అనమాట. నాకు ఇంట్లో వాడుకోవటానికి సరిపోద్ది అనమాట. వారానికి కొంచెం వారం వారం చేస్తాను కాబట్టి ఎక్కువ ఏం రాదు. నేను అంత మట్టి తీసుకుని ఇంట్లోకి వాడుకుంటాను. చాలా బాగుంటుందండి. వీడియో నచ్చితే లైక్ చేయండి.